ప్రభుత్వం వాళ్ళతో ఎలా వ్యవహరించాలని కానీ, సాయుధ పోరాట విరమణ ప్రకటన చేయడానికి ముందు ప్రభుత్వం వారికి ఇవ్వవలసినటువంటి, అంటే వాళ్ళ రక్షణ కోసం కల్పించవలసినటువంటి కార్యక్రమాల గురించి కానీ ప్రభుత్వంతో నెగోషియేట్ చేయటం అనే బాధ్యత తీసుకోవాలి మనమని ఈ సాయుధ పోరాట విరమణ గురించి బలంగా ఆర్గ్యూ చేస్తున్న వాళ్ళు ఎవరూ కూడా మాట్లాడటం లేదు. ఏకపక్షంగా మావోయిస్టులు ఆయుధాలు దించేస్తే అన్ని సమస్యలు పరిష్కారం అయిపోతాయని, అంటే కమ్యూనిస్టుల మీద ఒక గతంలో ఒక మాట ఉండేది, ఏ ప్రతి సమస్యకి వాళ్ళు విప్లవంతోనే పరిష్కారం అని చెప్పేవాళ్ళు మూర్ఖంగా. దాదాపు అలాంటి వాదనే వీళ్ళు చేస్తున్నారు. ప్రతి సమస్య సాయుధ పోరాటంతోనే ముడిపడి ఉంది, అది విరమించేస్తే అన్ని సమస్యలు పరిష్కారం అయిపోతాయని మాట్లాడుతున్నారు. కానీ గతంలో మనకి సాయుధ పోరాట విరమణ లాంటిది కాదు, కానీ వాళ్ళు కనీసం చర్చలకు వచ్చారు. వీ ఈ మధ్యకాలంలో అంటే కేశవరావు గారు బతుకున్న రోజుల్లో చర్చల ప్రస్తావన చేశాడు. ఆ చర్చల ప్రస్తావన సందర్భంగా ఆయన సాయుధ పోరాట విరమణ గురించి కూడా మాట్లాడాడు. అయితే చాలా స్పష్టంగా ఆ టైంలో ఆయన చెప్పింది ఏంటంటే, తనని కలిసినటువంటి కోర్ కమిటీకి ఆయన చెప్పింది ఏంటంటే, ముందు ప్రభుత్వంతో శాంతి చర్చలకు వెడదాం, వెళ్ళిన తర్వాత అక్కడ పరిస్థితిని బట్టి మనం పోరాట విరమణ చేయాలా వద్దా అనేది అప్పుడు డిసైడ్ చేసుకుందాం, అంతే తప్ప మనం ఇలా ప్రకటించేయటం కరెక్ట్ కాదు. ముందు ప్రభుత్వంతో మాట్లాడాలి కదా, మాట్లాడటానికి ప్రయత్నం చేద్దాం, చర్చలకి చర్చలకి మేము సిద్ధము, కొంతకాలం మేము సీజ్ ఫైర్ ప్రకటిస్తాము అని ప్రభుత్వాన్ని అడుగుదాం, అదేమంటుందో చూద్దాం అని ఆయన ప్రకటనలు ఇప్పించాడు. కానీ ఒక్క ప్రకటనకు కూడా ప్రభుత్వం స్పందించలేదు, నోరు విప్పి మా అభిప్రాయం ఇది అని చెప్పలేదు. చెప్పకపోగా ఈ అభిప్రాయం చెప్పినటువంటి కేశవరావు గారినే చంపేసింది. కేశవరావుతో పాటు వరుసగా చంపుకుంటూ వెళుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. ఇది కండిషను. అయితే గతంలో చర్చలు జరిగిన సందర్భంగా పరిస్థితి అంటే అప్పుడు కూడా చొరవ తీసుకుంది ఎస్ఆర్ శంకరన్ గారు, పొత్తూరు వెంకటేశ్వరరావు గారే ప్రధానంగా. హరగోపాల్ వీళ్ళందరూ ఉన్నప్పటికీ ఎక్కువ శ్రద్ధ బయట నుంచి తీసుకున్నది గుర్తేడు కిడ్నాప్ తర్వాత ఎస్ఆర్ శంకరన్ గారు మొదటిసారిగా చర్చల గురించి మాట్లాడటం మొదలుపెట్టాడు. గుర్తేడు కిడ్నాప్ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఐఏఎస్ అధికారులను కిడ్నాప్ చేసి లోపల రకరకాలుగా అనేక విషయాలు వాళ్ళ శంకరంతో మాట్లాడారు దళాలు. దాన్ని బట్టి ఆయనకు అర్థమైంది ఏంటంటే, కొంచెం ప్రభుత్వం వీళ్ళతో మాట్లాడితే బాగుంటుంది, కొంతవరకు ఈ సమస్య పరిష్కారం అవుతుంది, అవటానికి అవకాశం ఉంది అని ఆయనకు అనిపించింది. ఆయన ముందుకు తీసుకొచ్చిన చర్చల ప్రతిపాదనని పొత్తూరు వెంకటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు ఎందుకు భుజాన్ని వేసుకున్నారంటే, పొత్తూరు వెంకటేశ్వరరావు గారికి ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఉంది.
ఆయన్ని అంటే మా పీపుల్స్ వార్ పార్టీ నాయకత్వం ఒకసారి తెలుగు పత్రికల సంపాదకులతో మాట్లాడాలి అని అనుకుంది. పరిస్థితి ఏంటి, ఉద్యమం గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు, మేధావులు ఏమనుకుంటున్నారు, మీడియా ద్వారా మీకున్నటువంటి సమాచారం ఏమిటి, మీకు కలిగిన అవగాహన ఏమిటి, అది మాతో పంచుకోండి, మేం మీకు చెప్తాం, మీ నుంచి మేము తెలుసుకుంటాం. అలా పరస్పరం ఇద్దరం కలిసి ఒక ఒక మార్గాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఏదైనా వే చూడగలమేమో చూద్దామనే ఉద్దేశంతో వాళ్ళు పిలిచారు. అలా పిలిచిన సంపాదకుల్లో పొత్తూరు వెంకటేశ్వరరావు గారు కూడా వెళ్ళారు. వెళ్ళినప్పుడు వీళ్ళు మూడు నాలుగు అంచెలలో ప్రయాణం చేశారు. ఆ మూడు నాలుగు అంచెల్లో ప్రయాణం చేసి ఒక చోట నుంచి ఇంకో చోటుకి వెళ్ళాలి, ఫైనల్ మార్పు. ఆ ఫైనల్ మార్పు జరిగే సమయానికి సాయంత్రం అవుతుంది. ఈ సాయంత్రం అవుతున్న టైంలో అక్కడికి నల్లా ఆదిరెడ్డి గారు చేరుకున్నాడు. చేరుకుని ఆయన మూవ్ చేయాలి. ఆయన ఒక రూట్ మ్యాప్ ఇచ్చి ఇలా వెళ్ళిపోతే మనం మాట్లాడుకోవాల్సినటువంటి వెన్యూకి చేరిపోతాం, అక్కడ కూర్చుని మాట్లాడుకుందాం అని చెప్తూ ఉండగా పొత్తూరి గారు ఒక అభ్యంతరం లేవనెత్తాడు. ఆయన ఏమన్నాడంటే, నాకు ఒక సమస్య ఉంది, ఇప్పుడు సాయం సంధ్యకు వస్తున్నాం మనం, నేను ఉభయ సంధ్యలు వారుస్తాను, కొంతమంది త్రికాల సంధ్యలు వారుస్తారు, నేను ఉభయ సంధ్యలు వారుస్తాను, నేను సంధ్యావందనం చేసుకోవాల్సిన టైం దగ్గరకు వస్తుంది కాబట్టి అది అయిన తర్వాత మనం కదలాల్సి ఉంటుంది, మీకు అభ్యంతరం లేకపోతేనే అని చెప్పాడు ఆయన. చెప్పిన తర్వాత నిజానికి ఏదో సఫకేట్ అవుతున్నాడు ఆయన అనే విషయం ముందే గమనించాడు ఈయన. గమనించి మీరు ఓపెన్గా చెప్పండి, మీ ప్రాబ్లం ఏమిటో చెప్పండి అని అడిగిన తర్వాత ఆయన చెప్పాడు. చెప్పిన తర్వాత ఆదిరెడ్డి గారు, అయితే మేమేం చేయాలండి దానికి అని అడిగాడట అమాయకంగా. అడిగితే మీరేం చేయక్కర్లేదండి, నాకు ఒక చెంబు, ప్లేటు, ఒక ఉద్ధరిణ అంటే చెంచా లాంటిది ఉంటే చాలు, నేను నా పని నేను చేసుకుంటాను, అది అయిపోయిన తర్వాత వెడదాం అన్నట్టు ఆయన. ఇంతేనా అని చెప్పి మిగిలిన వాళ్ళని మూవ్ చేసి ఈయన ఈయనకి ఇవన్నీ ఏర్పాటు చేసేసి ఇక్కడ ఉండొచ్చో ఉండకూడదో అనేటువంటి సందేహం ఆయన చెప్పలేదు. ఈయనే స్వచ్ఛందంగా బయటికి వెళ్ళి కూర్చుని ఆ కార్యక్రమం అయ్యింది, నేను సంధ్యావందనం పూర్తి చేసుకున్నాను అని ఆయన వచ్చి చెప్పిన తర్వాత అప్పుడు వెళ్ళి ఇప్పుడు మనం వెళ్ళొచ్చా అండి అని అడిగి తీసుకుని వెళ్ళాడట ఆయన. ఇది పొత్తూరి గారే చెప్పేవాడు ప్రతి వారికి. అంటే నేను వాళ్ళు ఏమనుకుంటారో ఎలా రిసీవ్ చేసుకుంటారో అని మొహమాట పడేవాడిని, పడుతూ ఉన్నాను ఆ టైంలో. ఆయనే అడిగాడు, మీరు ఏదో సఫకేట్ అవుతున్నారు చెప్పండి ఓపెన్గా అని. నేను సంధ్యావందనం చేసుకోవాలి అనగానే ఆయన చాలా వినయంగా మీకు ఏమి ఏర్పాట్లు చేయాలో చెప్పండి, మేము చేస్తాము అని అలా మాట్లాడటము. అలా తర్వాత తెలిసింది ఆయన నాయకుడు ఆదిరెడ్డి అనే విషయం. ఆయన అలా బయట కూర్చోవటం ఇవన్నీ చూసి నాకు చాలా ఆశ్చర్యం వేసింది, వీళ్ళు ఇలా ఉంటారా అని.
అని చెప్తూ ఉండేవాడు ఆయన. ఇంత పద్ధతిగా ఉన్న వాళ్ళతో ఎందుకు ప్రపంచం ఇబ్బంది పడుతోంది, వీళ్ళతో మాట్లాడి ఆ సమస్యలేవో పరిష్కరించేసి వాళ్ళని జనజీవితంలోకి తీసుకురావచ్చు కదా అని తనకు అనిపించి ఈ చర్చల కార్యక్రమంలో ఆయన లీడ్ రోల్ తీసుకున్నాడు శంకరన్ గారితో పాటు. ఆయనకేమో గుర్తేడు అనుభవం ఉంటే ఈయనకి ఈ సంధ్యావందనం అనుభవం ఉంది. ఇలా ఆయన అంటే ఒక డెమోక్రటిక్గా ఉంటారు వాళ్ళు, మామూలుగా ఉంటారు, హాయిగా ఉంటారు, చాలా మానవీయంగా ఉంటారు అని అనిపించి వీళ్ళిద్దరూ కూడా చొరవ తీసుకుని ముందుకు నడిపించారు. ఇప్పుడు కూడా అలా చొరవ తీసుకుని ఎవరైనా ప్రభుత్వంతో మాట్లాడాలి కదా ముందు, మీరు చె మీరు సాయుధ పోరాట విరమణ చేసేయండి అని సీరియస్గా మాట్లాడుతున్నారు. కానీ ప్రభుత్వం చేస్తున్నటువంటి హత్యలు, మొన్న సత్యనారాయణ రెడ్డి, రామచంద్రారెడ్డి హత్యలు కావచ్చు, వీటన్నిటినీ ప్రభుత్వం ఎందుకు చేస్తోందో ఒక మాట చెప్పించాలి. ఇమ్మీడియట్గా అవన్నీ ఆపండి, వాళ్ళతో మాట్లాడటానికి మేము వెళ్ళి వాళ్ళతో ముందు మాట్లాడతాం, మీతోనూ మాట్లాడతాం అని ముందు మీకు అవైలబుల్గా ఉన్నటువంటి గవర్నమెంట్తో మాట్లాడటానికి ఎందుకు ప్రయత్నం చేయలేదు? అలాగే చర్చల సందర్భంగా అంటే వాళ్ళు చర్చలకి ప్రతిపాదన చేసినప్పుడు కేశవరావు గారు బతికుండగానే మేము ప్రభుత్వంతో చర్చలు జరపడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పినప్పుడు ప్రభుత్వం ఎందుకు మౌనంగా ఉంది? ఎందుకు హత్యాకాండ మాత్రమే చేసింది? ఎందుకు కనీసపు ప్రకటన ఇవ్వలేదు అనే దాని గురించైనా ప్రభుత్వాన్ని నిలదీసి అడగాలి కదా వీళ్ళు. అటువైపు నుంచి ఒక కదలిక జరగకుండా, ప్రభుత్వం నుంచి ఒక రూట్ మ్యాప్ లేకుండా, ప్రభుత్వం వైపు నుంచి గ్యారంటీ లేకుండా వాళ్ళు బయటకు వస్తే వాళ్ళు అదే ఐడియాలజీతో పనిచేస్తే బతికే పరిస్థితి ఉందా అనేది కూడా సమాజంలో చర్చ జరగాలి కదా. ఈ చర్చలు ఏవీ లేకుండా వన్ సైడెడ్గా సాయుధ పోరాట విరమణ గురించి మాట్లాడటం. కొంతమంది అయితే నిన్న మొన్న ఆసన్న మాట్లాడినప్పుడు ఆ వెనకాల కూర్చున్నటువంటి గిరిజనుల, అదే గిరిజనులు కాదు ఆదివాసీలు, ఆదివాసీల ముఖాలు చూసి వాళ్ళందరూ సాయుధ పోరాట విరమణ తర్వాత హాయిగా ఉన్నారు అక్కడ, ఇప్పుడు వాళ్ళు తిరిగి అడవిలోకి వెళ్ళిపోయి వాళ్ళు తిరిగి చచ్చిపోవాలి అన్నట్టుగా మాట్లాడేస్తున్నారు కొంతమంది. అది సబబు కాదు అన్న ధోరణిలో సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ప్రగతిశీల శక్తులే వాళ్ళందరికీ నక్సలైట్లు బాగుండాలి, వాళ్ళు ఉద్యమకారులు, వాళ్ళు ఉండాలి, వాళ్ళు అనవసరంగా త్యాగాలు చేస్తున్నారు అనే అభిప్రాయాలు ఉన్నవాళ్లే, వాళ్ళెవరూ ఉద్యమానికి శత్రువులు కాదు. కానీ ఆ మాట అంటున్నారు. కానీ వాళ్ళందరూ ఆదివాసీలే అయినప్పుడు లొంగిపోయినటువంటి వే మల్లోజుల వేణుగోపాల్ కావచ్చు, లేకపోతే వాసుదేవరావు కావచ్చు, వాళ్ళు వాళ్ళ వాళ్ళ గ్రామాలకు వెళ్ళిపోవచ్చు. కానీ ఆ ఆదివాసీలు ఎక్కడికి వెళ్ళాలి? వాళ్ళు మళ్ళీ అడవికే వెళ్ళాలి. అడవికి వెళ్ళి వాళ్ళ పాత జీవితాల్లోకి తిరిగి ప్రవేశించాలి. ఆ పాత జీవితాల్లో వైరుధ్యాలు ఇంకా పోలేదు, అలాగే ఉన్నాయి. పైగా మరింత సంక్లిష్టమై ఉన్నాయి. ఆ విషయం వాళ్ళకి తెలుసు.
వాళ్ళు అక్కడికి వెళితే మళ్ళీ తిరిగి పో స్ట్రగులే మొదలవుతుంది. వాళ్ళ జీవిత పోరాటం మళ్ళీ తిరిగి వాళ్ళు ఇక్కడ తుపాకీ అప్పచెప్పారు కానీ అక్కడికి వెళ్ళి ఏదో చిన్న గొడ్డలు తీసుకుని తిరిగి అడవిలోకి వెళ్ళాల్సిన పరిస్థితే. అంటే మళ్ళీ ఏదో ఒక ఆయుధం అయితే పట్టుకోక తప్పని పరిస్థితి. ప్రభుత్వం ఏం చేస్తోంది, వీళ్ళందరినీ మావోయిస్టు రీహాబిలిటేషన్ స్కీమ్ కింద వీళ్ళందరినీ తీసుకెళ్ళి అడవిలోంచి బయటకు తీసుకొచ్చి, అడవి నుంచి నిర్వాసితులను చేసి బయటకు తీసుకెళ్ళి వీళ్ళందరికీ సింగిల్ బెడ్రూమ్లు మరొకటో ఇచ్చి అకామిడేట్ చేసి వీళ్ళకి హాస్పిటల్కి వెళ్ళటానికి కార్డులు, దానికి వెళ్ళటానికి కార్డులు ఇచ్చేసి నెమ్మదిగా ఆ దగ్గరలో వస్తున్నటువంటి ఫ్యాక్టరీలు వాటిల్లోకి వీళ్ళని ఏదో ఒక పనికి, ఆ డోర్ తీసే పనికో, టాయిలెట్లు క్లీనింగ్కో, మరో దానికో వాడేసేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది స్పష్టంగా. ఒక మైనింగ్ కంపెనీ మా బ్రాండ్ అంబాసిడర్గా వేణుగోపాల్ వస్తే తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఒక ప్రకటన చేసినట్టుగా ఆంధ్రజ్యోతిలో ఈ మధ్య ఒక వార్త వచ్చింది. అది నిజమా కాదా, అది ఫేక్ న్యూస్ అనేది పక్కన పెడితే ఆ వార్త అయితే బాగా సర్క్యులేట్ అయింది బయట. అంటే టెరైన్ మీద పట్టుంటుంది కాబట్టి ఇలాంటి వాడు మనతో ఉండటం మంచిది అని అనుకుని వాళ్ళు ఆ ప్రకటన ఇచ్చి ఉండొచ్చు అని నా అనుమానం. అడవులు కార్పొరేట్లకు అప్పచెప్పేస్తున్నారు అంటే ప్రభుత్వాలన్నీ కూడా కార్పొరేట్లను ఫెసిలిటేట్ చేసే ఏజెన్సీలుగా మారిపోయినాయి అనేది వాస్తవం. ఆ వాస్తవం ఆధారంగా వాళ్ళ జీవితాల్లో అభివృద్ధి రావాలి అనుకునే వాళ్ళు రకరకాల అంశాల మీద మాట్లాడాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎవరైతే సాయుధ పోరాట విరమణ అని మాట్లాడుతున్నారో వీళ్ళు చాలా పెద్ద ఏరియాలోకి వెళ్ళి పని చేయాల్సి ఉంటుంది. ఆ పని చేసే బాధ్యత స్వీకరించే క్రమంలో మీరు ఇవన్నీ మాట్లాడండి. ఆ రోజున పొత్తూరు వెంకటేశ్వరరావు గారు, శంకరన్ ఆ బాధ్యత తీసుకున్నారు, పనిచేశారు. వాళ్ళ లిమిటేషన్స్, వాళ్ళ వయసులు పక్కన పెట్టి మరీ పనిచేశారు. అలా ఇప్పుడు ఈ సాయుధ పోరాట విరమణ గురించి మాట్లాడుతున్న వాళ్ళు కూడా ఒక కాంక్రీట్ వర్క్ ఏదైనా మొదలు పెడితే కొంత భరోసా చిక్కుతుంది ప్రపంచానికి. ఆ భరోసా కల్పించకుండా ఊరికనే అంటే మీరు సిటీలో ఉన్నారు, మీకేం అర్థం కావట్లేదు జీవితం అని ఆసన్ అన్నాడు. అలాగే వీళ్ళు కూడా అడవిలో వాళ్ళు చచ్చిపోవాలా అడవిలోనే అని మాట్లాడతారేంటి, మీరు హైదరాబాదులో కూర్చుని అని మాట్లాడుతున్నారు. ఓకే, మీరు చేస్తున్న కార్యక్రమం చూసి ఇన్స్పైర్ అయ్యి వీళ్ళు కూడా మీతో కలవచ్చు. కాబట్టి ముందు కార్యక్రమం సీరియస్గా మొదలు పెట్టండి. ఒక ఒక ఆర్గనైజేషన్గా ఫ్లోట్ అయ్యి వాళ్ళు ఎలాగైతే పౌరస్పందన వేదికగా ఏర్పడ్డారో అలా ఏర్పడి ప్రభుత్వంతో ముందు మాట్లాడి తర్వాత వీళ్లతో మాట్లాడి ఒక వాతావరణం గనక సీరియస్గా కల్పించగలిగితే, అటువంటి వాతావరణం కల్పించమని వాళ్ళు కోరుకుంటున్నారు. కనీసం వాళ్ళ కేంద్ర కమిటీ ఒక చోట సమావేశం అయ్యే పరిస్థితి అయినా కల్పిస్తే వాళ్ళు కూర్చుని మాట్లాడుకుని ఏదో నిర్ణయం తీసుకుంటారు. ఆ రోజున ఆయన అన్నది కూడా అదే, మేమందరం కలిసి ఒక చోట కూర్చుని సాయుధ పోరాట విరమణో మరొకటో నిర్ణయం తీసుకోవడానికి మాకు ఒక బ్రీతింగ్ స్పేస్ కావాలి అని అడిగిన వాడినేమో చంపేశారు.
కేశవరావు గారిని. అక్కడి నుంచి మాట్లాడాలి కదా. అసలు వాళ్ళు చర్చల ప్రతిపాదన చేసినప్పుడు మీరు ఎందుకు నోరు తెరవలేదు ప్రభుత్వం గారు అని అడగటం దగ్గర మొదలుపెట్టి యాక్టివిటీ మొదలు పెట్టండి. ఇక్కడ తప్పులు జరిగినాయి. మావోయిస్టు పార్టీ గత ముప్పై ఐదు సంవత్సరాలు అంటే లిబరలైజ్డ్ ఎకానమీలోకి దేశం ప్రవేశించిన తర్వాత అనేక తప్పులు జరిగినాయి. తప్పులు అంటే ఇన్ the sense వాళ్ళు పట్టించుకోవాల్సినవి పట్టించుకోకపోవడం అనేది చాలా జరిగినాయి. అనేక విషయాలు వాళ్ళు పట్టించుకోలేదు, మాట్లాడలేదు, ఇంటర్ఫీర్ అవ్వలేదు. ఈ తప్పుల గురించి మాట్లాడదాం, కానీ అసలు వాళ్ళు టోటల్గా బయటకు వచ్చేస్తే అన్ని సమస్యలకి అదే పరిష్కారం అని మాట్లాడటం మాత్రం తప్పు. మిగిలిన వాళ్ళని ఎలాగైతే విమర్శిస్తున్నారో వీళ్ళు కూడా అదే తప్పు చేసేస్తున్నారు. మిగిలిన వాళ్ళు కనీసం వాళ్ళ తరఫున మాట్లాడుతున్నట్టుగా ఉంది, కానీ వీళ్ళు కొంచెం అంటే వాళ్ళు ఆ రోజుల్లో ఎలాగైతే అన్ని సమస్యలకి విప్లవమే పరిష్కారం అని మాట్లాడారో అలా మాట్లాడేటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోతున్నారేమో అని ఒక భయం వేస్తుంది. అలా వెళ్ళిపోకుండా నిలబడి వాళ్ళని బయటకు తీసుకురావడానికి ఒక సానుకూల వాతావరణాన్ని ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం నుంచి ఒక గ్యారంటీ పొందటానికి ఒక కార్యక్రమం రూపొందించి పనిలోకి దిగితే అప్పుడు సమాజానికి ఒక భరోసా దొరుకుతుంది, వాళ్ళకి ఒక భరోసా దొరుకుతుంది. అది లేకుండా సాయుధ పోరాటం విరమించాలి అని మొండిగా ఆర్గ్యూ చేయటం తప్పు అనేది నా ఉద్దేశం.